హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ శ్రీరామ నవమి శుభాకాంక్షలు. హ్యాపీ శ్రీరామి నవమి అందరికీ. ఈరోజు మా ఇంట్లో అయితే మార్నింగ్ అంతా అయిపోయింది, మార్నింగ్ పనులు అంతా అయిపోయినాయి అనమాట. ఈరోజు కొంచెం పండగ కాబట్టి వీడియో ఏం కూడా తీయలేదనమాట. ఇక్కడ పనులు జరిపినాయి నాకైతే. ఇంకా ఈదిలో జల్లి నీళ్ళు జల్లి ముగ్గు వేసుకోవటం, బొట్లు పెట్టుకోవటము, ఇల్లు తుడుచుకోవటము, ఇవన్నీ దీపాలు కడుక్కోవటం, ఆ పనులు అయితే సరిపోయినాయి ఈరోజు అయితే. అందువల్ల ఏం పనులు అయితే చేయలేదనమాట. వీడియో అయితే తీయలేదు. ఇప్పుడే వీడియో తీస్తున్నాను. ఇప్పుడు టైం అయితే 8 అవుతా ఉంది. పిల్లకాయలు కానీ ఇంకా నిద్రే లేయలేదనమాట. ఎందుకంటే వాళ్ళు ఈరోజు లీవ్ కాబట్టి పనుకొని నిద్రపోతా ఉన్నారు. వాళ్ళు హ్యాపీగా పనుకొని, ఎట్టా లీవే కదా మమ్మీ అని చెప్పి లేసేసి మళ్ళీ పనుకొని నిద్రపోతా ఉన్నారు. లీవే కదా, ఎప్పుడు లేస్తే ఏమున్నదని చెప్పేసి నిద్రపోతా ఉన్నారు వాళ్ళు అయితే. వాడు ఇంకా లేయలే, వాడికైతే ఎండ అయితే బాగా వేస్తూ ఉంది, అయినా లేయలేదు వాడైతే. వాడు హ్యాపీగా నిద్రపోతా ఉన్నాడు. చూడు ఎంత బాగా నిద్రపోతున్నాడు మా వాడు. ఎండ బాగా వేస్తూ ఉంది, అయినా నిద్రపోతానే ఉన్నాడు మా వాడైతే. ఇంకైతే టిఫిన్ అయితే చేయాలి. నేనైతే పూజ అయితే చేసుకునేసి అనమాట. నా పూజ అయితే ఇలా అయితే చేసుకున్నాను అనమాట. కనిపిస్తున్నాయా? కనిపిస్తుందా? నా పూజ అయితే ఇలా చేసుకున్నాను. బాగుందా? బాగుందా? బాగుంది కదా. మనకి వీడియో తీసేదానికి కూడా ఎవరులే, నేనే వీడియో తీసుకోవాలంటే నేనే పని చేసుకుంటే వీడియో తీసుకునేదానికి చాలా కష్టం అవుతుంది. అందువల్ల వీడియో తీసేదానికి ఇది అవుతుంది. అందువల్ల ఇంకైతే టిఫిన్ అయితే చేయాలి. ఇడ్లీ పిండి అయితే ఉంది, ఇడ్లీ కాల్చి చట్నీ అయితే చేస్తాను. చట్నీ అయితే చేస్తాను. ఇడ్లీ పిండికి ఫ్రిడ్జ్లో ఉన్న ఇడ్లీ పిండి తెచ్చినా కానీ ఇవాళకి ఇడ్లీ పిండి ఓపెనే చేయలేదు. నేమన్నా జుట్టు కనిపిస్తుందా? ఇడ్లీ అయితే చేయాలన్నమాట. ఇడ్లీ చేసి చట్నీ అయితే చేయాలి. ఇంకా మా వాళ్ళు వేయాలి. మా వాళ్ళు ఎప్పుడు లేస్తారు తెలియదు. మా వాడైతే లేసేట్టుగానే ఉంది, ఎప్పుడు లేస్తా ఉన్నాడు ఇప్పుడు అనమాట. వాళ్ళ డాడీ వాళ్ళిద్దరు. అబ్బా ఎండకేం కనిపించడం లేదు.
అంట్లు ఎత్తుకొని బాత్రూంలో పెట్టిన కోతులు అయితే ఇడ్లీ ప్లేట్లన్నీ ఎత్తుకొని వెళ్ళిపోయినాయి అనమాట. ఈ కోతులు పెద్ద బాధ మాకు. అవి ఎట్నా పోయి తెచ్చుకొనేసి ఇంకైతే వాకిలి అయితే తోసేసి ఇంకా నీళ్ళ కింద అయితే మంట వేసి నేను ఇంకా పిల్లలకైతే స్నానం అనేది చేయించాలి. నీళ్ళు అయితే తోడుకొని పోతా ఉన్నాను వాళ్ళ కోసం అయితే. నీళ్ళు పోసేసి అప్పటికి పైన కూర్చోన చిన్న బీరు పిండి వేసింది, దాన్ని కానీ తినేసినాయి అనమాట. అయితే అంతే, నైట్ అంతే.
ఇంకా ఈవినింగ్ పనులు అయితే అయిపోయినాయి అనమాట. ఈవినింగ్ అయితే పిల్లలకి స్నానం చేయించేది.
బాగా ఉక్క పోసేస్తా ఉంది, అస్సలు ఇంట్లో ఉండమా లేదు, భయంకరంగా అయితే ఉక్క పోసేస్తుంది. గుమ్మంలో లోపేషమ్మా బాగా ఉక్క పోసేస్తుంది, అస్సలు ఇంట్లో ఉండమా లేదనమాట. ఈవినింగ్ పనులు అయితే అయిపోయినాయి అనమాట. ఇంకా అంత అయిపోయి మా వాడు స్నానం చేసి ట్యూబ్లైట్ డ్రెస్ వేసుకుంటాడు మా వాడు. లోపేషమ్మా బాగుంది డ్రెస్, లోపేష్ డ్రెస్ బాగుంది. డ్రెస్సా వాళ్ళకి ఇస్తావా? ఇవా ట్యూబ్లైట్ డ్రెస్ అదా? చూపి చూపి వాళ్ళకి చూపియా, చూపియా వాళ్ళకే చూపివా. అంగటికి బావాలి ఇప్పుడు మా వాడు. ఇంకా ఈవినింగ్ అయితే ఇలా అయితే పెట్టుకునేసిన దీపం సందాలు అయిపోయింది. అంగటికి అయితే వెళ్ళాలంటే ఈవినింగ్ దీపం అయితే పెట్టుకునేసాను అనమాట. ఇంకా ఇంట్లో పనులు అయితే అయిపోయినాయి, ఇంట్లో పనులు అయిపోయినాయి. అన్నము కూర చేసేసినాను, పిల్లలకి ఇద్దరికి రెడీ చేసేసి స్నానం చేసి వాళ్ళైతే గుడికాడికి అయితే వెళ్ళిపోయినారనమాట. గుడికాడికి వెళ్ళారు వాళ్ళిద్దరు, రాములోడి గుడికాడికి అయితే వెళ్ళారు. ఇదేమో అంగటికి పోవాలంట, అంగటికి పోవాలరా, అంగటికి పోవాలంటే ఇప్పుడు మా ఊడు అంగటికి వెళ్ళేసి వస్తాం ఇప్పుడు పోయి. సరే బాగా వేసేద్దామా, అంగటికి అయితే పోవాలంట మా వాడు. ఇప్పుడు అంగటికి అయితే వెళ్ళేసి వద్దాము. సరే పదం బా, పదం బా అంగటికి పదమ్మా. ఏం కావాలి అంగట్లో నీకు? ఈదిలో లైట్ అయితే వేద్దాం, ఈదిలో లైట్ వేద్దాం ఉండరా, ఈదిలో లైట్ వేద్దాం. చీకటి అయిపోయింది కదా, ఈదిలో లైట్ వేద్దాం ఉండు, ఈదిలో లైట్ వేద్దామా?
నాన్నగారు పోతాంగా.
ఇదో ఈవిడ చూడండి,
ఎవరు? ఎవరు?
ఎవరిలా కెమెరా ఎవరు? హాయ్ చెప్పు, బాగున్నారా?
హాయ్.
లత చూస్తా, లత బాగున్నావు లత.
దినమా చూస్తా ఉంటుంది, అసలు ఎప్పుడైనా చూసి చెప్తా ఉంటుంది.
లైట్ వేస్తానండి, సీట్ అయిపోయింది.
ఎట పోయింది అంటున్నావా?